శ్రీ సౌమ్యనాథ స్వామి గోవిందా.
So hi guys, welcome back to Prasad PS vlogs. నా కోసం మా మామయ్య అయితే వచ్చేసాడు ఇంటికాడ నుంచి. ఫుల్గా స్నానం చేసి రెడీ అయినాడు అనమాట. దగ్గరలో పెళ్ళి అవ్వాలంటే ఆయనకి.
అప్పుడు సిగ్గేస్తుంది బాబు.
నువ్వు చెప్పదులే, మేము పోతాం.
గాయస్, ఇప్పుడు మనం Penagalur నుండి రాజంపేట దగ్గర ఉన్న నందలూరుకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. నందలూరుకి ఎందుకు బ్రో అంటే ఈ రోజు అంటే 2024 జూలై 20 వచ్చేసి శ్రీ సోమనాథ స్వామి కళ్యాణ మహోత్సవం అనమాట. అందుకని చెప్పి మేము ఇంత హడావిడిగా అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా అక్కడి నుంచి అలా దారిలో వెళ్తూ ఉంటే పక్కన పచ్చని పొలాలు, వరి నార్లతో ఆ ప్రకృతిని ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపించేలా ఉంది. ఇంకా అదే దారిలో బోయినపల్లిలో ఉన్న అన్నమయ్య స్టాచ్యూని కూడా చూసేసి నందలూరుకి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాం. మనం మొత్తానికి నందలూరుకి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి సోమనాథ స్వామి గుడికి ఎలా వెళ్ళాలంటే నందలూరుకి వస్తానే రైట్ సైడ్ అయితే తీసుకోవాలి. సో రాజంపేట నుంచి అయితే రైట్ సైడ్, Kadapa నుంచి వచ్చేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్, లేదా నందలూరుకి వచ్చి సోమనాథ స్వామి గుడి ఎక్కడంటే ప్రతి ఒక్కరు చెప్తారు. సోమనాథ స్వామి గుడి అంటే నందలూరులో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
సో బ్యాక్ సైడ్ అయితే ఫుల్ ఉన్నారని చెప్పి మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే వెళ్ళలేమని చెప్పేసి ఏదో ఒక రూట్ అంట.
ఆ రూట్ గురించి మనకి ఏమాత్రం తెలియదు. ఒక ఆటో నన్ను అడిగితే అన్న ఆటో ఆపు మరీ చెప్తాను మనకి, ఇలా వెళ్ళి ఇలా వెళ్ళండి అక్కడ డైరెక్ట్ బైక్ వెళ్ళిపోద్ది అని చెప్పేసి. చాలా thanks bro, మా కోసం ఆటో దిగి మరీ అడ్రస్ చెప్పినావు. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయితే తీసుకుని అలా వచ్చేసాం. ఇక్కడికి వచ్చి చూస్తే జనాలు చాలా ఫుల్ ఉన్నారు. ఇంక ఇదంతా కాదని చెప్పి ఆటోల మధ్యలోంచి అయితే అలా ఇలా తిరుక్కొని వెళ్ళిపోయినాం బయటికి.
ఈ పక్క ఏదో గుట్ట అంట, గుట్ట పై నుంచి వెళ్తే డైరెక్ట్ అక్కడికి వెళ్ళొచ్చు అంట.
డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోవచ్చనే మేము కనుక్కోలేకపోయినాం, ఎందుకంటే అంతా ఇసుకున్నది ఏటు వారు కాబట్టి. సో పిల్లలు పక్కన కనిపించిన వాళ్ళు అడిగితే ఇలా వెళ్ళని చెప్పారు. సో అక్కడ నుంచి అయితే అలా స్టార్ట్ అయిపోయి ఆ మెటల్ రోడ్లో నుంచి తిరుక్కొని ఏదో అలా దారి కనుక్కొని రోడ్డు మీదకి అయితే వచ్చేసాము.
అట్ట తిరిగి తిరిగి డైరెక్ట్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం almost. So guys back side ఇది ఒక ఎంట్రన్స్, అటు సైడ్ ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. సో వెళ్ళిపోదాం దగ్గరికి. Hi bro. So అక్కడ మనకి తెలుసు అన్న అయితే ఉన్నాడు. మన వాళ్ళు వెళ్ళి కొద్దిగా మనకి డైరెక్ట్ లోపల తీసుకెళ్లేదానికి ఏమైనా ఛాన్స్ ఉందేమో కనుక్కుందాం బ్రో. సో అన్న మనకి ఇప్పుడే లడ్డు ఇచ్చాడు, లడ్డు తిన్నా చాలా బాగున్నాడు లడ్డు.
అవునా, నిజమా?
లోపలికి అయితే వెళ్ళిపోదాం, మన వాళ్ళు కూడా వచ్చేసారు.
అప్పుడు సిగ్గేస్తుంది బాబు, ఇక నేను చెప్పలేను బాబు.
మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ బయట చెప్పులు వదిలేసి వెళ్దాం. నా చెప్పులు ఎవరు తగలదు అనుకోండి, ఎందుకంటే సైజ్ ఎవరికి సరిపోవు.
ఆకలి తీరింది కదా అని అడుక్కోవటం మానేస్తావా స్వామి?
మామూలు ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట, స్ట్రైట్.
ఇంకా అలా మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళగానే గుడి పక్కన మజ్జిగ ప్యాకెట్ అయితే ఇస్తున్నారు. సో భక్తులందరికీ బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా మజ్జిగ ప్యాకెట్లు చాలా ఉపయోగపడతాయి. సో చాలా మంచి పని చేస్తున్నారు. ఇక్కడ జనాలను చూసి అసలు ఎక్కడి నుంచి వీడియో తీయాలి, మీ అందరికీ దేవుడిని ఎలా చూపించాలని నేనైతే చాలా భయపడ్డా. దేవుడిని చూపించే పక్కన పెడితే అసలు మనం వచ్చింది దేవుడి కళ్యాణం కోసం, మెయిన్ కళ్యాణం కోసం వచ్చి కళ్యాణం చూడకపోతే వేస్ట్ అనుకుంటున్నా. కానీ నా అదృష్టం ఏంటంటే దేవుడి కళ్యాణం అయితే ఇంకా అయిపోలా, ఇప్పుడే జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది. మామూలుగా వచ్చేసి 10 to 11:30 కళ్యాణం అయిపోతుంది అని చెప్పినారు. కానీ మేము వచ్చింది 11:30కి వచ్చాము. సో నా అదృష్టం కాదు, మన అదృష్టం బాగుంది. మన అదృష్టం అని ఎందుకన్నా అంటే నా ఛానల్ ద్వారా, అంటే నా ద్వారా మీరందరూ దేవుడి కళ్యాణం చూడాలని రాసి పెట్టింది. అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. కానీ ఇంత దూరం వచ్చాక మన సబ్స్క్రైబర్స్కి ఇంకా దేవుడి కళ్యాణం దగ్గర నుంచి చూపించాలనుకుంటా ఉన్నా. అంతలోపల మన అయితే కాల్ చేసి మనకు తెలిసిన ఒక VRO అయితే పరిచయం చేశాడు అనమాట. ఆ సార్ ఏం చేశాడంటే డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి చాలా వరకు రిక్వెస్ట్ అయితే చేశాడు. కానీ వాళ్ళు ఇక్కడి నుంచి అలో లేదని చెప్తున్నారు.
నా అటు సైడ్ నుంచి తీసుకునే దానికి పర్మిషన్ ఇచ్చిన, ఇటు సైడ్ నుంచి ఏం పంపించమని చెప్పలేదు మమ్మల్ని. మనం చెప్పేది ఏముండదు అన్న, పంపిమంటే పంపిస్తాం వాళ్ళు.
కానీ అన్న ఏమాత్రం తగ్గలేదనమాట. ఎందుకంటే నీకు ఖచ్చితంగా నీ వీడియో తీపిస్తాను, నేను లోపల పంపిస్తాను అని చెప్పి అవతల నుంచి చేతులకైతే తీసుకొని వచ్చి అక్కడ ఉన్న పోలీసులతో అయితే మాట్లాడి నన్ను డైరెక్ట్ లోపలికైతే పంపించేసినాడు. లోపల నాకు సాధ్యమైనంత వరకు దేవుడి కళ్యాణాన్ని అయితే చాలా బాగా చూపించాను అనుకుంటున్నా. సో మీరు కూడా చూసేయండి, అలాగే జనాలను కూడా చూపించా. కాసేపు దేవుడి కళ్యాణం అయితే చూసేయండి.
శ్రీ సౌమ్యనాథ స్వామి గోవిందా. ఏమి అదృష్టము, ఏమి భాగ్యము, ఏమి అవయోగము, ఎంత అదృష్టమైనటువంటి ఈ కీర్తి కండూతిని ప్రదర్శించినటువంటి శ్రీ సౌమ్యనాథ స్వామికి ఎన్ని నమస్కారాలు చెప్పినా కూడా తక్కువే కదా. ఆహా, ఏమి అదృష్టము! ఈ సౌమ్యనాథ స్వామి కళ్యాణోత్సవానికి ఆ పరమశివుడే మొట్టమొదటిగా బయలుదేరి వచ్చి ఉన్నాడు కదా. పరమశివుడితో పాటు బ్రహ్మస్థానంలో కూర్చోడానికి బ్రహ్మ వచ్చి ఉన్నాడు, విశ్వక్సేనుల వారు వచ్చి ఉన్నారు, ఇంద్రుడు తత్వము సమ గణాలందరితో కలిసి వచ్చి ఉన్నాడు. ఆ సోమనాథ స్వామి గోవిందా. ఈ రోజు ఆ తండ్రి కళ్యాణము అంటే పరమశివుడు మొట్టమొదటిగా ఇక్కడికి వచ్చి ఉంటాడు. ఆయన కంటే ముందు బ్రహ్మ వచ్చి బ్రహ్మస్థానంలో కూర్చొని ఉంటాడు. విశ్వక్సేనుల వారు వచ్చి ఉంటారు, వైకుంఠమంతా కదిలి వచ్చి ఉంటుంది. వాళ్ళందరికంటే ముందుగా ఇక్కడికి గణపతుల వారు వచ్చి కూర్చొని ఉంటారు. ఇంతమంది దేవేవరులంతా ఇక్కడికి వచ్చే విధంగా మొత్తం వేద పండితులంతా కలిసి వేదోచ్చరణగా మంత్రోచ్చారణగా వాళ్ళని ఆహ్వానించి ఆవాహన చేసినటువంటి ఈ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఆ తండ్రి యొక్క కళ్యాణాన్ని వీక్షించే అదృష్టాన్ని కలిగించిన ఆ తండ్రికి మనం ఎన్ని నమస్కారాలు ఎన్ని నమస్కారాలు చేసినా తక్కువే అవుతుంది. తండ్రి సౌమ్యనాథ, ఇక్కడికి నిన్ను దర్శించడానికి వచ్చి నీ కళ్యాణాన్ని చూసిన మా అందరి జీవితాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాలు చక్కగా ప్రసాదించు తండ్రి. ఎవరైతే చూడలేక బయట ఉండి వింటున్నారో వాళ్ళను కూడా నీ కరుణా కటాక్ష వీక్షణాలు వాళ్ళపైన ప్రసరింపజేయి తండ్రి.
బ్రహ్మలోకీహయా
వందే వేదాంకృతో పూజా దేవి పూజా తద్వారా మోక్షమాప్నుయాత్. శుక్లం వర పంచభూతానాకళ్యాణ
సౌమ్యనాథ వరద గోవింద
గోవింద.
తేరావరుణా కృతం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ గోవింద సౌమ్యనాథ స్వామి వరద గోవింద గోవింద.
శ్రీ సోమనాథ స్వామి గోవిందా, శ్రీ సౌమ్యనాథ స్వామి గోవిందా.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతుం మంగళం కురు. మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే లోకానాం మంగళం కురు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే లోకానాం మంగళం కురు. ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
సౌమ్యనాథ స్వామి గోవిందా.
ఓం ప్రజాపతినాయాం ప్రజాహేన ఏవం భవానందో అత్యాగ్నే బాధయే హవాదయే హవా లోక ప్రమోదానందః.
ఇంకా అక్కడ కళ్యాణం అయిపోగానే మా మామూలకి అయితే ఫోన్ చేశాను. మామ ఎక్కడున్నారంటే ఇక్కడ అన్నదానం దగ్గర అయితే ఉన్నా వచ్చి అని చెప్పారు. సరే పద అని చెప్పి అన్నదానం దగ్గరికి వస్తే ఈ కౌంటర్ దగ్గర జనాలు ఉన్నారు. ఓ నిలబడుకొని కూడా స్థలం లేదు, అంత క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ మా మామూలకి అయితే కాల్ చేసా, మామ ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది, మీరు ఎక్కడ ఉన్నారని చెప్పినా. మేమైతే గుడి వెనకాల ఉన్నాము, ఇక్కడ తింటున్నాము, నువ్వు కూడా వచ్చి అని చెప్పినారు. సరే పద అని చెప్పి దారిలో వెళ్తుంటే మా బ్రో అయితే కనిపించాడు. అలా మాట్లాడేసి వెళ్తూ ఉంటే మన సబ్స్క్రైబర్స్ కూడా కనిపించారు పక్కన.
సో అంతా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
సరే పద ఇంకా గుడి వెనక్కి అయితే వెళ్ళిపోయి మా వాళ్ళతో కలిసి నేను కూడా ఫుడ్ తిందామని అలా చూస్తే జనాలు అయితే మామూలుగా లేరు. అసలు గుడి వెనక్కి కాదు కదా, ఒక ఇద్దరు కూడా దాటుకొని అంత స్పేస్ లేదు, ఇసికేస్తే రాళ్ళంతమంది జనాలు ఉన్నారు. మొత్తానికి జనాలను అయితే దాటుకుని గుడి వెనక్కి అయితే వచ్చేసా. ఇంకా మా వాళ్ళని ఎత్తుకోవాలి కదా, అదే పనులు అయితే ఉన్నా. అంతలో మనకు తెలిసిన వాళ్ళు అయితే కనిపించారు.
సో మన వాళ్ళు దేవుడి దర్శనం కంటే అన్నం కాడికి ముందు వచ్చారు.
భోంచేస్తున్నారండి అయ్యా, బాగా చేయండి.
గాయస్ ఒకసారి ఇక్కడ చూడండి, గుడికి వచ్చిన భక్తులు ఆకలితో ఏమాత్రం ఇంటికి వెళ్ళకూడదు అని చెప్పేసి ఇక్కడ అన్నదానం కోసం వీళ్ళు పడే కష్టం చూడండి.
జనాలు చాలా ఎక్కువ ఉన్నారు అన్నదానం దగ్గర. సో మా మామ వాళ్ళు అయితే తినేసినారు. మా వాడు తినిందే. నాకైతే ఫుడ్ తినే టైం కూడా లేదు, వీడియో తీసుకునే టైం సరిపోతుంది. బయట ఉన్న వాళ్ళు ఈజీగా ఉంటుంది, వీడియో తీసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అనుకునేటి చేతికి రావు, ఫుడ్ రాదు, వాటర్ రాదు టైంకి. కానీ కష్టపడాలి, కష్టపడితేనే మీకు వీడియో చూపించగలుగుతా. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ అవతలకి అయితే వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు కోనేరు దగ్గరికి అయితే వచ్చాం అనమాట. సో వీటి చరిత్ర గురించి నాకు అంత తెలియదు, కానీ మొత్తం హిస్టరీ సెర్చ్ చేసి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇదే ఆ కోనేరు, ఏదో దీని గురించి కూడా ఒకటి ఉంది, విన్నా కానీ గుర్తుండదు, నాకు చదివినట్టే గుర్తుండదు, ఇంకేం గుర్తుండదు. సో గైస్ మనం అనుకుండేది సోమనాథ స్వామి గుడి నందలూరులో అయితే ఉంది. సో ఖచ్చితంగా అందరూ వచ్చి దానికి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట రావడం, అంటే బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు ఫస్ట్ టైం వచ్చినా. ఇంతమంది జనాలు ఉన్నారు, నాకైతే అసలు ఊపిరి రాలా. అప్పటికి మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అందులో మా అన్న సపోర్ట్ కాబట్టి. సో మా అన్నకు తెలిసిన అతను ఇంకొక అన్న ఉన్నాడు అనమాట, ఆయన డైరెక్ట్ లోపలికి అయితే పంపించేసినాడు. సో అక్కడికి వెళ్ళి మంచి వీడియో అయితే తీసిన. సో దేవుని కూడా మీరు దగ్గర నుంచి చూసాను అనుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసిన ట్రై చేయండి. సో దేవుని కూడా అందరి దగ్గర నుంచి చూస్తారు.
అలా కోనేరు దగ్గర కూర్చొని ఉంటే కళ్యాణం జరిగిన విగ్రహాలతో అలా పల్లకిలో తీసుకొస్తూ ఉన్నారు. జనాలు ఎంతమంది ఉన్నారు పల్లకి చుట్టూ. గాయస్, దేవుళ్ళని అయితే లోపలికి అయితే తీసుకెళ్తున్నారు, ఎందుకంటే నైవేద్యం పెట్టాలంట. కానీ నేనేందంటే మనకు వీడియో చూపించాలి, అది కూడా మీకు దేవుని దగ్గర నుంచి చూపించాలని చెప్పేసి వాళ్ళతో పాటు వెనకాల వెళ్ళిపోయా.
సో గైస్, జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు. మనకు ఒక క్లిప్ దిగితే మన అదృష్టమే. సో మన కోసం క్లిప్ వచ్చినట్టున్నది. సో కొద్ది గ్యాప్ అయితే దొరికింది.
రండి, మళ్ళీ వస్తారు రండి.
ఒకసారి బయట చూడండి, దేవుడిని చూసేదానికి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. నా అదృష్టం బాగుంది కాబట్టి లోపలికి వెళ్ళి అది కూడా దగ్గర నుంచి వీడియో తీయగలిగిన.
సో లోపలికి అయితే వచ్చేసాం. లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి తీయడంలే. సో ఇందాక దేవుడిని అంటే తీసుకుని డైరెక్ట్ వచ్చేసిన, ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతాం దర్శనానికి.
ఇంకా గుడి లోపలికి అయితే వెళ్ళిపోయి దేవుని దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసి లోపల ఒక్క వీడియో కూడా తీయలేదు, ఎందుకంటే ఒకవేళ వీడియో తీసే వాళ్ళకి అని చూసారంటే హుండీలో వేసేస్తారు మన మొబైల్. ఇంక గోవిందా గోవిందా. మీరు గుడి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ చూసారంటే ఆంజనేయ స్వామి గుడి అయితే వస్తుంది. సో దాని లోపలికి వెళ్ళి ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోండి, ఎందుకంటే లోపల ఉన్నంతసేపు ఏదో నేను ఫీల్ అయ్యాను అనమాట. సో నిజంగానే దేవుడిని చూసినంత ఫీల్ వచ్చింది నాకు, ఎందుకంటే లోపల అంత ప్రశాంతంగా ఉంది. సో ఒకసారి అయితే వెళ్ళి మీరు కూడా చూడండి.
సో మన ఛానల్ కొత్తగా వచ్చింటే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళంతా నన్ను భయపెడుతున్నారండి.
గుడిలో దర్శనం అయితే చేసుకొని బయటకి అయితే వచ్చేసి బయట అలా నడుస్తూ వెళ్తూ ఉంటే గుడి పక్కన ఒక మర్రి చెట్టు అయితే కనిపించింది. ఆ చెట్టును చూస్తే ఎంతసేపు అయినా చూస్తూ ఉండాలనిపిస్తుంది, ఎందుకంటే అంత పెద్ద చెట్టు. కానీ సో ఇలాంటి చెట్లు చూసినప్పుడే అనిపిస్తుంది మనకి ఈ గుడి ఎంత పురాతనమైందని చెప్పేసి.
నా చెప్పు అన్న సిగ్గుపడతాడు, మీరేమనుకోకండి. పెళ్లి చూపులు కాదులే.
మా నాన్నగారు మగాళ్ళతోటి మాట్లాడొద్దని చెప్పారు.
ఈ వీడియోలో ఇంతే కాష్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతకంటే ముందు ఏంటంటే లోపల ఏమైనా తప్పులు చేసింటే నన్ను క్షమించండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చింటే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఇన్స్టా అండ్ యూట్యూబ్ పేజ్ని ఫాలో అయిపోండి. So bye guys.